ఓం నమో వెంకటేశాయ. ఇది నా ఫస్ట్ వీడియో. శ్రీవారి మెట్ల నుంచి అలిపిరి వెళ్ళే మార్గం ఇది. వాతావరణం వల్ల కొండ చాలా ఆహ్లాద వాతావరణం ఏర్పడింది. శ్రీవారి భక్తులు పాదయాత్రగా కొండకు చేరుకుంటున్నారు. ఒకప్పుడు ఆటోలు ఇక్కడ భక్తులకి వెళ్తుండేది, ఇప్పుడు నిర్మానుష్యంగా ఏర్పడింది. కొందరు చేసిన పనికి ఆటోలు రోడ్డు పాలైపోయాయి. ఇంకనేందన్నా ఒక రేటు నుంచి ఆటో జీవనోపాధిని కల్పించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది సర్కిల్ నుంచి కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడి. ఇక్కడ పెళ్లిగానోళ్ళు కంకణం కట్టుకుంటే పెళ్ళి కంపల్సరీగా అవుతుందని నమ్మకం. అదేవిధంగా హిందుస్థాన్ టీ స్టాల్ ఉంది. టీ చాలా అద్భుతంగా ఉంది, 10 రూపాయలు. ఇక్కడ ప్రతి ఒక్కరు టేస్ట్ చేయండి. తర్వాత మనం చెర్లోపల్లికి వెళ్ళే మార్గం రోడ్డు నుంచి వెళ్తున్నాం. ఇప్పుడు చెర్లోపల్లి సర్కిల్కి వచ్చాము. రాత్రి అధిక వాతావరణం వర్షం వల్ల రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఇక్కడ జూ పార్క్ బ్రిడ్జ్ కూడా చాలా వాటర్ అనేది ఏర్పడింది. అట్లా ముందుకెళ్తే మనకి తిరుపతిలో cancer hospital, Tata cancer hospital అనేది ఇక్కడ మనకి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నది. ఈ హాస్పిటల్లో చాలా వరకు ట్రీట్మెంట్ జరుగుతుంది. అదేవిధంగా కొంచెం ముందుకు పోతే మనకి అరవింద్ హాస్పిటల్ ఇక్కడ ఉంది. ఆరోగ్యశ్రీ ద్వారా అరవింద్ కంటి పరీక్ష అనేది ఇక్కడ పేద ప్రజలకి చేస్తారు. చాలా అద్భుతంగా సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది. అదేవిధంగా మనకి కొంచెం ముందుకు పోతే సైన్స్ సెంటర్, పిల్లలకి సైన్స్ సెంటర్ అనేది ఇక్కడ మనకి తిరుపతి అందుబాటులో ఉంది. భవన్స్ స్కూల్ పక్కన మనకి గుండెకి, చిన్నపిల్లలకి గుండె ఆపరేషన్ చేయుటకు బిల్డింగ్ అనేది నిర్మించారు. ఈ బిల్డింగ్ పైన హెలిప్యాడ్, హెలికాప్టర్ పైన ల్యాండింగ్ అనేది ఉంటుంది కాబట్టి అది కూడా ఏర్పాటు చేశారు, అత్యవసర ల్యాండింగ్కి గుండె మార్పిడి కోసం. అదేవిధంగా మనం ముందుకు పోతే అలిపిరి సర్కిల్కి వచ్చేసాము. రైట్ సైడ్ ఆటోల పక్కన ఉన్న ఆర్చ్ అలిపిరి పాదాలు స్టార్టింగు, తర్వాత అక్కడే స్టార్ట్ అవుతాయి. వెంకటేశ్వర స్వామి వాహనం గరుడ వాహనం, అలాంటిది గరుడ స్టాచ్యూ. ఫస్ట్ నమస్కారం చేసి